ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్ షర్మిల విజయనగరం జిల్లా ఎస్కోట మండలం భవానీనగర్ ఇందుకూరి రిసార్ట్స్ వద్ద బస చేశారు. అయితే ఇదే సమయంలో ఆమెకు అరకు నాయకులు కలిశారు. ఎందుకంటే అరకులో సభ నిర్వహించుకొని షర్మిల వచ్చారు. అక్కడ ఉన్న పార్టీ నేతలతో అక్కడ పార్టీ బలోపేతం గురించి చర్చించారు. ఈ సమయంలో అరకు నాయకులు కొంతమంది అక్కడ తమ పార్టీకి చెందిన నాయకుల కార్లను కొంతమంది ధ్వంసం చేశారని చెప్పడంతో ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అటువంటి వాటిపై వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు కోరుతామని అక్కడున్న నాయకులకు చెప్పారు. అరకులో జరిగిన సంఘటనలను అక్కడ నాయకులైతే షర్మిలమ్మకు పూర్తి స్థాయిలో వివరించడంతో ఆమె చాలా తీవ్రంగా స్పందించి వెంటనే జిల్లా పోలీస్ అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. అదేవిధంగా షర్మిల ఇక్కడ ఇందుకూరి రిసార్ట్స్కు వచ్చారని తెలుసుకుని చాలామంది ఆమెను చూసేందుకు వచ్చారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెల్లెలుగా ఆమె గత వైసీపీ గెలుపులో కీలక పాత్ర పోషించిన ఒక ప్రధాన వ్యక్తిగా ఉన్నారు. అటువంటి ఆమె ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండడం, కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు చాలామంది ఈ రిసార్ట్కు తరలివచ్చారు. అయితే షర్మిలను చూసేందుకు చాలామంది వచ్చినప్పటికీ భద్రతాపరమైన కారణాల వల్ల వాళ్ళను చాలామందిలో దగ్గరికి అయితే సెక్యూరిటీ దగ్గరికి రానివ్వలేదు. అయినప్పటికీ ఎవ్వరు ఎంతమంది వచ్చినా ఆమె ఏ మాత్రం కూడా కోపం ప్రదర్శించకుండా చాలా హుందాగా చిరునవ్వులు నవ్వుతూ ప్రతి ఒక్కరితో కూడా ఫోటోలు దిగారు. షర్మిలమ్మను చూసిన ప్రతి ఒక్కరు కూడా జగన్ చూసినట్టుందని వ్యాఖ్యానించారు.